హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం విశ్వాసమే విజయం అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. అలాగే నిజాయితీగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే విషయానికి తెలుసుకుందాం. ఇక కథను ప్రారంభిద్దాం. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాముడు అనే యువకుడు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు, కానీ చాలా నిజాయితీపరుడు మరియు దేవుడైన విష్ణువుపై అపారమైన భక్తి కలవాడు. ప్రతిరోజూ రాముడు తన పని ముగించుకుని విష్ణువు ఆలయానికి వెళ్లి ప్రార్థించేవాడు. ఒకరోజు గ్రామంలో కరువు వచ్చింది. వర్షాలు లేక పంటలు ఎండిపోయాయి. ప్రజలందరూ ఆకలితో అలమటిస్తున్నారు. రాముడు కూడా చాలా బాధపడ్డాడు. గుడికి వెళ్లి విష్ణువు ముందు కన్నీళ్లతో ప్రార్థించాడు. ఓ దేవా, ఈ గ్రామాన్ని, ఈ ప్రజలను కాపాడు, మాకు సహాయం చేయి అని వేడుకున్నాడు. ఆ రాత్రి రాముడి కలలో విష్ణువు కనిపించాడు. రామా, నీ భక్తికి నేను మెచ్చాను. రేపు ఉదయం నీ ఇంటి వెనుక ఒక తవ్వకం చేయి. అక్కడ నీకు ఒక నిధి లభిస్తుంది. దానితో నీ గ్రామాన్ని ఆదుకో అని చెప్పాడు. మరునాడు రాముడు ఆశ్చర్యపోయాడు. కాని దేవుని మాటలపై నమ్మకంతో తన ఇంటి వెనుక తవ్వడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికే అతనికి ఒక పెద్ద బంగారు నాణేల కుండ లభించింది. రాముడు సంతోషంతో ఆ నిధిని గ్రామ పెద్దలకు చూపించాడు. వారందరూ కలిసి ఆ డబ్బుతో గ్రామంలోని ప్రజలందరికీ ఆహారం మరియు ఇతర అవసరాలు తీర్చారు. కరువు తొలగిపోయే వరకు అందరూ కలిసి ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. ఈ కథ మనకు ఏమి నేర్పుతుందంటే, నిజమైన భక్తి మరియు విశ్వాసం ఉంటే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. కష్ట సమయాల్లో నిరాశ చెందకుండా మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. దేవుడు ఏదో ఒక రూపంలో మనకు తోడుగా ఉంటాడు. ఈ కథ మీకు ప్రేరణ కలిగించిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.